ఇంకా పరామర్శ పేరుతో బయలుదేరలేదంట అనుకున్నా, తయారైపోయారు అప్పుడే. రేపు అంటే బుధవారం రోజున జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళి అంబటి రాంబాబు కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తారంట. ఒకసారి చదివినిపిస్తా చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసుకొచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బుధవారం గుంటూరులో పర్యటించనున్నారు. టీడీపీ రౌడీల చేతిలో హత్యాయత్నానికి గురైన మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబాన్ని ఆయన పరామర్శించనున్నారు. టీడీపీ గూండాల దాడిలో విధ్వంసానికి గురైన ఆయన ఇంటిని పరిశీలించనున్నారు. ఓయమ్మ! తదుపరి అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను కలుసుకొని వారిని పరామర్శిస్తారు. పైన రాసేవు కదరా, మళ్ళీ కింద ఎందుకు? అలాగే శుక్రవారం ఇబ్రహీంపట్నంలో మాజీ మంత్రి జోగి రమేష్ సహా ఆయన కుటుంబాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. ఈ మేరకు ఎమ్మెల్సీ తలశిల రఘురాం ఒక ప్రకటన విడుదల చేశారు. మా జగనన్నకి కాస్తైనా దేవుడు సిగ్గు శరం లాంటిది ఏది పెట్టలా. ముందు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పార్టీకి అధ్యక్షుడిగా మొన్న అంబటి రాంబాబు మాట్లాడిన మాటల్ని కనీసం ఖండించు. అది ఆయన వ్యక్తిగత వ్యాఖ్యలోనో లేదంటే మా పార్టీకి సంబంధం లేదనో ఇంకోటనో ఇంకోటనో ఖండించి ఆ తర్వాత అక్కడికి వెళ్ళు. ఊపుకుంటా అక్కడికి వెళ్ళిపోతే నీ పరువే పోద్ది. ఈ బూతులు తిట్టే బ్యాచ్ అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి ప్రోత్సహిస్తున్నాడ్రా అనే సందేహాలు కలుగుతాయి. సందేహాలు కలగడం ఏంటి, అదే వాస్తవం. మన ఫోన్లో మాట్లాడేవు కదా, ఆ వీడియో బయటకు వచ్చింది. మనల్ని కూడా గట్టిగా పోగేయండి, శుభ్రంగా కొట్లాడేసుకోండి అని చెప్పేసి అంబటి రాంబాబుని అలాగే నాశనం చేసేసావు. చక్కగా మాట్లాడేవాడు, చక్కగా సిలకలా మాట్లాడేవాడు, ప్రెస్ మీట్లు పెట్టి పెద్ద పెద్ద కేకలు వేసుకుంటా ఆడి చేత బూతులు మాట్లాడించేసావు, తన్నించేసావు, లోపల ఏం చేసావు. ఇప్పుడు పరామర్శ పేరుతో అంబటి రాంబాబు ఇంటికి వెళ్ళిపోయి అక్కడ నాలుగు ఏళ్ళు కొట్టేస్తాడు అక్కడ ప్రెస్ మీట్ పెట్టేసి. chandrababu naidu గారు గుర్తుపెట్టుకోండి, 2029 నేనే వస్తాను, సప్త సముద్రాల అవతల దాటి ఉన్నా కానీ లాక్కొచ్చేస్తాను అంటాడు. మళ్ళీ నువ్వు దేశం దాటి వెళ్ళాలంటే నీకు కోర్టు పర్మిషన్ ఇవ్వాలి. కోర్టు పర్మిషన్ లేదు నువ్వు దేశం దాటి వెళ్ళలేవు. ముందు నీ పార్టీ నాయకులకి కొన్ని ఆదేశాలు జారీ చేయన్నా. ఎదవలారా మాట్లాడితే మాట్లాడారు, కనీసం సాంప్రదాయంగా మాట్లాడండి, ఆ భాష మార్చుకోండి, మనం విమర్శించే తీరు వేరే ఉండాలి, విధాన పద్ధతిగా ఉండాలని చెప్పేసి అని చెప్పి తగలడి ఆ తర్వాత ఇలాంటి పర్యటనలో పరామర్శించడాలు చేయగాని ఇలా అటగ వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తే నువ్వే పిచ్చోడు అయిపోతావు. అక్కడికి వెళ్తే కనుక సిగ్గు లేకుండా మళ్ళీ అక్కడికి వెళ్ళి పరామర్శ బాగా మాట్లాడాడనా లా కొడక అని చెప్పేసాను అన్నాడని చెప్పేసాను, సిగ్గు అనిపించట్లా? కనీసం అన్న తర్వాత ఆ రోజు సాయంత్రం వరకు మీ పార్టీ నుంచి అఫీషియల్గా ఒక్క ట్వీట్ అన్నా చేశారండి chandrababu naidu గారిని అంబటి రాంబాబు అనే వ్యక్తి అలా మాట్లాడడం తప్పు అని చెప్పేసి అని? లేదు, లేకపోగా సమర్థించారు. మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టంగానే డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలోని, సాక్షి టీవీలోని ఆ మైకులు పట్టుకొని ఆ రోజంతా కూడా మన సొంత పత్రిక సొంత ఛానల్ అయినటువంటి సాక్షి అంబటి రాంబాబు కొంప చుట్టూనే తిరిగింది. ఇంకా అంబటి రాంబాబు ఇంకా ఏదైనా బూతులు తిట్టేస్తాడేమో అని చెప్పేసి అని.
నువ్వు వెళ్ళిపోతావు, నేను రేపు వెళ్ళిన నువ్వు అలాగే మాట్లాడతావు, అయ్యే డైలాగులు కొడతావు, నేను వస్తే ఎరగ తీసేస్తాను, నేను వస్తే పొడి చేస్తాను, మా హయాంలో ఇలాంటివి ఏమైనా జరిగినాయి అని చెప్పేసి అని మాట్లాడతావు. ముందు వీటికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేయండి అన్న మీ పార్టీ తరపున. లేదండి దాడి చేశారండి, నువ్వు ఇప్పుడు ఇలా ఏ మాటలు మాట్లాడితే గతంలో నువ్వు మాట్లాడావు కదా, బీపీలు వస్తాయి, కోపాలు వస్తాయి, అభిమానులు ఉంటారు, మండదా అని చెప్పేసి ఆ వీడియోలు తిప్పుతారు. ఎల్లు నీ కర్మ అంతే. రేపు వెళ్ళి అనవసరంగా నీ అంతా నువ్వే ట్రోల్ అయిపోతావు. ఒకవేళ రేపు పరామర్శకి వెళ్ళినా నిన్నే ట్రోల్ చేస్తారు తిరిగి. ముందు ఒక దిశానిర్దేశం చేయన్న, ఆ రోజాకు కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, లేదంటే జోగి రమేష్కి కావచ్చు, నీ ఆదేశాలు లేనిదే తిట్టరు అని చెప్పేసి అని మేము అనుకోం. కానీ ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు కదా. 19 నుంచి 24 వరకు మీరు అధికారంలో ఉండి మీ నాయకుల చేత నువ్వు అవే బూతులు తిట్టించావు కదా. మళ్ళీని మీరు జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం, జగన్మోహన్ రెడ్డి అలాంటి ఆదేశాలు ఇవ్వరు అని చెప్పేసి అనుకోమాకండి. వినిపిస్తావేనండి. గతంలో రోజా చేత ఉమ్మారెడ్డి అని చెప్పేసి ఆయన పేరు ఏదో ఉంది, రోజా మాట్లాడుతున్నప్పుడు వెనకాతల నుంచి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu నాయుడిని తిట్టమంటున్నారని చెప్పేసి అని చెప్తాడనమాట. అది రికార్డ్ అయింది, వినిపిస్తే ఒకసారి వినండి.
ఆయన 1కి 10 సార్లు చెప్తున్నాడు తిట్టమనమని.
విన్నారా?
ఎవరిని? తిట్టమంటున్నాడు chandrababu గారు, జాగ్రత్త. ఆయన 1కి 10 సార్లు చెప్తున్నాడు తిట్టమనమని. ఎవరిని? తిట్టమంటున్నాడు chandrababu గారు, జాగ్రత్త.
అదిగో 1-10 సార్లు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారిని తిట్టమని అని చెప్పేసి అని రోజాకు చెప్తున్నారు. అక్కడ అధికారంలో లేనప్పుడు 2014 నుంచి 2019 మధ్యలో వాళ్ళ నాయకుల చేత జగన్మోహన్ రెడ్డి బూతులు తిట్టించాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సేమ్ స్క్రిప్ట్. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేనిదే ఏం జరగదు. కాకపోతే కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు కదా, ఏ సమాధానం ఏ సంబంధం ఉండదండి అని చెప్పేసి అని. లేకుంటే ఎట్లా ఉంటుంది? పరామర్శ ఎందుకు వెళ్తాడు? కనీసం ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి, బూతులు తిట్టే వ్యక్తులను ప్రోత్సహిస్తాడు, బూతులు తిట్టమని ఆదేశాలు ఇస్తాడు, ఏదైనా జరిగితే పరామర్శ పెడితే అక్కడికి వెళ్ళిపోయి పెద్ద పెద్ద సుద్దపూస డైలాగులన్నీ కొడతాడు. అది మీ చరిత్ర. మీ గురించి మాట్లాడుకోవడం దండగ నన్ను అడిగితే కనుక. నువ్వు ఈ పరామర్శల పేరుతోటి రాష్ట్రంలో ఏదో రకంగా విధ్వంసాలు రెచ్చగొట్టాలి, కులాల మధ్యన కుంపట్లు పెట్టాలి, మతాల మధ్యన కుంపట్లు పెట్టాలనే ప్రయత్నం తప్పితే ఇదంతా డైవర్ట్ చేసానికి నువ్వు వేసిన ప్లాన్ కదన్నా. ఆ కల్తీ నెయ్యి వ్యవహారంలో అడ్డంగా దొరికేశారని చెప్పేసి అని ఏదో రకంగా డైవర్ట్ చేయడానికి ఒకే రోజున నలుగురు నాయకులు బూతులు తిట్టారు. అంబటి రాంబాబు, అంబటి రాంబాబుతో పాటు జోగి రమేష్, జోగి రమేష్తో పాటు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ప్రసన్నకుమార్ రెడ్డితో పాటు సీదిరి అప్పలరాజు, వీళ్ళ నలుగురు చేత అనుచిత వ్యాఖ్యలు చేయించావా లేదా? అంబటి రాంబాబు ఒకడు దొరికేసాడు, జోగి రమేష్ ఒకడు దొరికేసాడు, మిగతా రెండు కూడా వీళ్ళ హడావుడిలో పడి వైరల్ అవ్వాలి ఆ వీడియోలు కదా.
ఆ తర్వాత అందరూ తగ్గిపోయారులే. ఎట్టగొట్ట నీ ప్లాన్ వర్కౌట్ అయింది, డైవర్ట్ చేయాలనుకున్నావు డైవర్ట్ చేసేసావు, అంబటి రాంబాబు చెక్కించేసావు, చక్కగా రేపు పొద్దున్న పరామర్శకు వెళ్తున్నావు. కల్తీ నెయ్యి వ్యవహారం పక్కకి వెళ్ళిపోయింది అనుకుంటున్నావు అన్న, అది ఎక్కడికి పోలేదు. కల్తీ నెయ్యి వ్యవహారం ఎక్కడికి పోలేదు, అది అట్టాగే ప్రజల్లోకి వెళ్తానే ఉంది. నువ్వు ఏదో అనుకుంటున్నావేమో డైవర్ట్ చేసామని చెప్పేసి అని. ఎక్కడైనా సరే ఇలాంటి చిల్లర రాజకీయాలు మానేస్తే బాగుంటుంది అన్న. బాబు అంత సంస్కారవంతుడు ఇంకెక్కడా లేదంట. లకారాలతో సంబోధించి తిట్టేసి మళ్ళీ రియలైజ్ అయ్యి నేను నోరు జారాను, అనుకోకుండా మాట్లాడేశాను అని చెప్పగలిగే దమ్ము ఎవరికన్నా ఉందా? అంత సంస్కారవంతుడు అంబటి రాంబాబు అని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఏం చేస్తారు? రాంబాబు కూడా మనిషే కదా, అంబటి రాంబాబు గారు మనిషే కదా,
మనిషే
మనిషే కదా. అయినా కూడా ఇంటికెళ్ళి వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, నన్ను ఘోరాతి ఘోరంగా అవమానించారు, నేను ఆత్మహత్య తప్పితే నాకు ఇంకొకటి శరణం లేదు అనే స్థితిలో నన్ను దుర్భాషలాడారు, బజారులో నడి బజారులో
ఎలవాయి చెప్పావు కానీ సిగ్గు అనిపించట్లేదు నీకు? అంబటి రాంబాబుని ఎవడు ఏమీ తిట్టలా. అయ్య బాబు, అంబటి రాంబాబుని తిట్టేస్తే అంబటి రాంబాబుకి ఆత్మహత్య తప్పితే నాకు ఇంకా వేరే గత్యంతరం లేదని చెప్పేసి అని బూతులు తిట్టేశాడా. నీకు 10 రూపాయలు వేసుకుని ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడుతున్నావు, తీరుతున్నావు లేకుండా మాట్లాడుతున్నావు, సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? ఆ వీడియో చూసావా స్పష్టంగా? బయట వీడియోలు కాదు, అంబటి రాంబాబు కారులో ఉండగా అంబటి రాంబాబు కారులోంచి ఒక వీడియో రిలీజ్ చేశారు, గుర్తుందా? అది వాళ్ళు రికార్డ్ చేసుకున్నదే కదా, చూసావా? ఎక్కడా కూడా ఏ తెలుగుదేశం కార్యకర్త అంబటి రాంబాబు కారు దగ్గరకు వచ్చి కారు మీద చెయ్యి కూడా ఇలా ఒక్క మాట మాట్లాడాలా. ఈడే అద్దం తిప్పి అందరిని తిట్టాడు. వీడు తిట్టింది కాకుండా మీరు ఇక్కడికి వచ్చి మళ్ళీ గుడ్డెద్దు చేతిలో పడినట్టు అడ్డగోలుగా సమర్థన. అంబటి రాంబాబు తిట్టలేదా? అంబటి రాంబాబుని బూతులు తిడితేనంట మానసిక క్షోభతోటి ఆత్మహత్య చేసుకోవాలని చెప్పేసి ఫీలింగ్ కలిగేసిందా? ఓడి ఏమో జీవితమా? ఇంకా సిగ్గుపడే కొద్దిగా.
పట్టపగలు నా తల్లిని, నన్ను, నా శ్రీమతిని అందరినీ దూషించారు. తట్టుకోలేక నేను వాళ్ళతో పాటు ఇది చేయించినటువంటి వారిని కూడా మాట జారి వచ్చి ఉండొచ్చు, అయినా కూడా తప్పే నాది, నేను విచారిస్తున్నాను, ఆ మాటలు నా నోట్లోంచి వచ్చినందుకు నేను విచారిస్తున్నాను, నా మాటలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పని నిన్న మధ్యాహ్నం ఇంటికి వెళ్ళంగానే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు.
అబ్బా
అంతకన్నా ఏపీడి మీ పార్టీలో ఒక్కడి నుంచి చూపించండి.
ఛే సిగ్గుపడా.
ఆ రకంగా అంత సంస్కారవంతంగా మరి నా నోట్లోంచి తప్పు వచ్చింది,
సంస్కారం మళ్ళీని. ఛే సిగ్గులేదు ఎట్రా మీ అదో బతుకులకి. ఇప్పుడు నేను నిన్ను లకారాలతో సంబోధించి లా కొడక అనేస్తాను, తర్వాత మళ్ళీ ఎందుకో అనవసరంగా అన్నానండి పేరు నాని లా కొడక అని చెప్పేసి అని రియలైజ్ అయ్యాను, వెనక్కి తీసేసుకుంటున్నాను ఆ మాట అని చెప్పేసి అని అంటాను. ఇప్పుడు నేను సంస్కారవంతుడు అనమాట. ఓహో, సంస్కారవంతుడు అవ్వాలంటే అందరినీ ముందు అమనాబుద్ధులు తిట్టేసి తర్వాత ఆ మాటలు వెనక్కి తీసేసుకుంటే సంస్కారవంతుడు అయిపోతాడు.
ముందు నేను తీసుకెళ్ళి ఏ పిచ్చి ఆసుపత్రిలోనే పడదొబ్బాలా, అప్పుడు సెట్ అయిపోతారు మీరంతా కలిసి. ఏం అడ్డగోలు సమర్థన కాకపోతే ఇది ఏం బుర్ర ఏమైనా పని చేస్తుందా నీకు కాస్త అయినా సరే? అంటే బూతులు తిట్టేసి వెనక్కి తీసేసుకుంటుంటే సంస్కారవంతుడు అయిపోతాడా? సర్లే అలాగే చేద్దాం, రేపు నుంచి మేము అదే మాట్లాడతాం, ఇంకా అలాగే తిట్టేస్తాం మేము కూడా. బూతులు తిట్టేసి అయ్యే తప్పు అయిపోయింది వెనక్కి తీసేసుకున్నామంటే మేము సంస్కారవంతులు. ఎన్నాళ్ళు సంస్కారవంతుడు అనిపించుకోవాలంటే పద్ధతిగా మాట్లాడాలి, ఎవరిని దుర్భాషలు ఆడకూడదు, చాలా చక్కగా మాట్లాడాలని చెప్పేసి నేను అనుకునే వాళ్ళు. మాకు ఈ లాజిక్లు తెలియవండి. పచ్చి బూతులు మాట్లాడేసి ఆ మాటలు వెనక్కి తీసుకుంటే సంస్కారవంతుడు అయిపోయే. కంగారు పడక, అలాగే చేస్తారు రేపటి నుంచి. మనిషి ఎదుగో, ఎద్దులాగా ఎదుగో, దున్నపోతకు వచ్చినట్టు వయసు వచ్చింది నీకు, ఎందుకు మాట్లాడుతున్నావు ఏం మాట్లాడుతున్నావు అర్థం కావట్లే. పైగా అడ్డగోలుకి సమర్థన. అంబటి రాంబాబు అంటే దుర్భాషలు ఆడేశారంట, అది తట్టుకోలేక ఆత్మహత్య చేసేసుకుందాం అనుకున్నాడంట, ఆ కోపంలో బూతులు తిట్టేశాడంట. ఎవడ తిట్టాడు? ఏమో వీడియోలు కనబడుతున్నాయి, కళ్ళతో చూసి మాట్లాడండి ఒకసారి. సిగ్గుపడండి. దరిద్రపు కొట్టి ఎదవలారు, మీ గురించి మాట్లాడడానికి నిజంగా మాకు సిగ్గేస్తుంది. ఇంత నీచ నికృష్ట వేదవల్ని ఇంకెక్కడ చూసున్నామేమో మేము ప్రపంచంలో, అంత లోఫర్గా వెళ్ళి. ఇప్పుడు ఎవడన్నా సమర్థిస్తాడు అంబటి రాంబాబు మాటల్ని? సమర్థించే ఎదవలు మిమ్మల్ని ఏమనాలి? తప్పుని తప్పు అని చెప్పేసి అనలేమా మనమా? పైగా వెనక్కి తీసుకుంటే సంస్కారవంతుడు అయిపోతాడా? అయ్యి బాబోయా. సర్లే అలాగే చేద్దాం, ఇక్కడి నుంచి అలాగే చేద్దాం. మేము కూడా పచ్చి బుద్ధులు తిట్టేస్తాం రాబాయ్, తిట్టేసి ఆ మాటలు వెనక్కి తీసేసుకున్నాం అని చెప్పేసి అని అంటాం. మేము సంస్కారవంతుడు అయిపోయామే, మేము ఉత్తరం అయిపోయాం, పైగా మీ పార్టీలో అలాంటి నాయకుడు ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ ఎవడో కూడా మీ అంత వరస్ట్గా మాట్లాడే రాజకీయ నాయకులు ఎవరు లేరు. రాజకీయ నాయకులు కూడా కాదు, కార్యకర్తలు కూడా లేరు. అంత వరస్ట్గా ఎవరూ మాట్లాడరు. కడుపుకు అన్నమే తింటున్నాం మేము, మీలాగా మంది పెంట తింటలేదు. మీరు ఊరి మీద పడి పందిలాగా పెంట తింటూ ఏది పడితే అది మాట్లాడుతున్నారు, సిగ్గు శరం లేకుండా. పైగా ఎదవ సమర్థన ఒకటి ఇక్కడికి వచ్చి అంటే ఎవడన్నా సమర్థిస్తాడండి ఈ మాటలనే? పైగా నువ్వు మాజీ మంత్రి, నువ్వు ఇప్పుడు అంబటి రాంబాబు ఉత్తముడు అయిపోయాడు, సంస్కారవంతుడు. వాడు అమ్మ సంస్కారవంతుడే, మా తెలదు మరి ఇలా సంస్కారవంతుడు అయిపోతాడని చెప్పేసి అని. మేము ఎప్పుడు వెళ్ళలేదు ఏంటో ఇలా అవుతారని చెప్పేసి అని. కాస్త సిగ్గు తెచ్చుకో, ఇంక ఇలాంటి అంశాల పట్ల పెద్దగా మాట్లాడమాక. పైగా ఏడుపు ఒకటి, అంబటి రాంబాబుని కాళ్ళు రెండు చాపేసి కొట్టేశారు. కొట్టేస్తారని కాళ్ళు రెండు చాపేసి, అది కూడా పోలీస్ స్టేషన్లో. సిగ్గుపడండి కొద్దిగా.